Welcome back to our channel. నేను మీ వేదాని. నేనైతే ఈరోజు మీకోసం అండి పిల్లల లంచ్ బాక్స్కి రైస్ ప్రిపేర్ చేశాను. అదేనండి కరివేపాకు రైస్ చేస్తున్నాను. ఏం బాగుంటుంది కరివేపాకు రైస్, పిల్లలు తింటారా లేదా అని అనుకుంటారు. నిజంగా అండి నా స్టైల్లో ఇలాగ ప్రిపేర్ చేసుకోనండి, హ్యాపీగా తినేస్తారు. ముందుగా ఒక గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క మెత్తగా రుబ్బుకొని గ్రైండ్ చేసుకోనండి. పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకోనండి. ముందుగా ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఒక గరిటె ఆయిల్ వేయండి. అందులో నేను ఈ శనగిత్తనాలు ఉల్లిపాయల మీద వేసి మినప్పప్పు పల్లీలు వేసేసేయండి. వేగాక బాగా ఉల్లిపాయలు వేగాక దూరగా అప్పుడు ఈ కరివేపాకు పేస్ట్ రుబ్బుకొని బాగా వేగనివ్వండి ఫ్రెండ్స్. లేకపోతే పచ్చివాసన వస్తుంది, అస్సలు తినలేరు. బాగా వేగిపోవాలి ఆయిల్లో. ఇలాగా ఇలా మగ్గుతున్నప్పుడు ఎనిమిది స్పూన్ల పల్లి పొడి వేయాలి ఫ్రెండ్స్. ఇలాగా పల్లి పొడి వేసేసుకొని బాగా వేగనిచ్చి దింపేయండి. తర్వాత వైట్ రైస్ని, తర్వాత మరీ పల్లి పొడిని అంతా కలుపుకున్నాక సాల్ట్ వేయండి, చెక్ చేసుకోనండి. తర్వాత ఒక నిమ్మకాయ బద్దంతా పిండేసుకొని పిల్లలకి సర్వ్ చేసేసేయండి. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. నేను తిని చెప్తున్నాను, నా స్టైల్లో కరివేపాకు రైస్ ఇలా చేశాను, మా పిల్లలకి కానీ నచ్చింది. మరి ట్రై చేయండి. ఇంకొకటి, పిల్లలకి హెయిర్ గ్రోత్ లేని వారికి ఇలాగా వీక్లీ టూ టైమ్స్ చేసి పెట్టినా చాలా బాగుంటుంది. అయితే పల్లి పొడి ఉంటే మాత్రము మన ఇంట్లో కరివేపాకు రైస్ రెడీ అయిపోతుందండి. నిమ్మకాయ పిండుకోవడం మర్చిపోద్దండి. హ్యాపీగా మీ ఇంటిలో పాది టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ మిస్ అయిపోతారండి. లంచ్ బాక్స్కి అయితే ఈజీగా తొందరలో ఒక థర్టీ మినిట్స్లో చేసేసే రైస్ అండి. నిజంగా నన్ను నమ్మండి, అంత బాగుంటుంది. మరి నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.